కదండి, ఎందుకైనా మంచిది ప్రామిసరీ నోట్ రాసి ఇవ్వండి అని అడిగితే ఆయన రాసిచ్చిన ప్రామిసరీ నోటు ఆదివరాహస్వామి యొక్క పీఠం కింద ఉండేది చాలా కాలం. అదే దాన్ని ముద్రణ చేసి గోడ మీద కూడా కట్టారు చాలా కాలం. ఎప్పుడు పుచ్చుకున్నారో, ఏం రాసిచ్చారో, ఏమి సంతకం పెట్టారో కూడా ఉండేది. వెంకటేశ్వర స్వామి వారు సంతకం పెట్టిస్తే కుబేరుడు అన్నాడు, ఇది యుగధర్మం, మీరు ఒక్కరూ సంతకం పెట్టేంత డబ్బు చేసుకున్న తర్వాత ఒక్క సాక్షి ఉంటే బాగుంటుంది కదూ అన్నాడు. ఏమంటే ఎప్పుడూ అబద్ధం ఆడ్డగా మహానుభావుడు తనలో తను రమిస్తూ కూర్చుంటాడు. శివుడితో పెట్టిస్తాను, పెట్టించండి, పెట్టాడు. ఆయనది పెట్టించారు కానండి, తనలో తాను రమిస్తూ ఉంటాడు. చండీశ్వరుడి దగ్గరే చిటికెయ్యాలి. ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా మా బాకీ అంటే త్రిశూలం పట్టుకుంటే కొంచెం ఎప్పుడు కళ్ళు తెరిచి చూసి ఆయన ఎవరినైనా చూడండి అంటే చతుర్ముఖ బ్రహ్మగారి సంతకం పెట్టించారు. ఇద్దరు మంచిదే, ముగ్గురుంటే చూడండి అన్నారు. అంటే అప్పుడు మళ్ళీ అశ్వత్థ వృక్షం చేత పెట్టించారు. ముగ్గురు సంతకాలు పెడితే అప్పిచ్చాడు కుబేరుడు.